ఊగే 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
ఊగే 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
ఊగే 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
ఊగే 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
మా స్వామి ఉయ్యాల అయ్యప్ప ఉయ్యాల.
స్వామి ఉయ్యాల అయ్యప్ప ఉయ్యాల.
మా స్వామి ఉయ్యాల అయ్యప్ప ఉయ్యాల.
స్వామి ఉయ్యాల అయ్యప్ప ఉయ్యాల.
ఊగే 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 ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
ఊగే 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
కన్నుస్వామి ఓపంగా ఊగే ఉయ్యాల మా స్వామి ఉయ్యాల.
ఇగో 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 ఇగో.
కూర్చోవాలి. మోహిని సుతనే సుతనే వేదాంత రూపనే శంకర సుతనే.
సంహారే పరంజ్యోతియే హోమ ప్రియనే గణపతి సోదరుడే వల్లభుడు ధర్మశాస్త్రావే విష్ణు సుతనే సకల కళా వల్లభనే లోక రక్షకనే అమిత గుణాకరణే అలంకార ప్రియనే కన్యమారై కాపోనే భువనేశ్వరునే మాతాపితా గురుదైవమే స్వామియన్ పుంగావనమే అழுதாనదిயே அழுதாமேடே கரடம் குன்றை கரமலையற்றமே ஐயன் ஐயப்பா சுவாமியே சரணமையப்பா. ఓం శ్రీ హరిహరసుతన్ ఆనంద చిత్తన్ అయ్య.
ఈరోజు నిజంగా మనందరికీ కూడా చాలా శుభదినం. ఎందుకంటే కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి వారికి ఇది మొదటి దినం. మండల పూజలకి అంకురార్పణ దినం ఈరోజు. అంటే నిన్న ధ్వజారోహణ జరిగి ఉంటుంది శబరిమలలో. ఈరోజు సాయంత్రం పడి పూజా కార్యక్రమం మొదలుపెట్టి మండల పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటారు. అయితే ఇక్కడ మన నరుకూరు గ్రామంలో ఈ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక మహర్భాగ్యం వాస్తవంగా. ఎందుకంటే అయ్యప్ప స్వామి దేవాలయము నిర్మాణం చేయాలంటే చాలా కష్టతరమైనటువంటిది. ఆయన అనుమతిస్తేనే ఇక్కడికి రావడం జరుగుతుంది. అందువల్ల వీళ్ళు కుటుంబ సభ్యులకు ఎప్పుడూ పూర్వజన్మ సుకృతం. ఈ బంకాయల వంశస్థులకి ఎప్పుడూ పూర్వజన్మ సుకృతం కాబట్టే ఈరోజు అయ్యప్ప స్వామి వారి ఈ సేవా కార్యక్రమాల్లో వీటిలన్నింటిలో కూడా పాల్గొనేదానికి స్వామివారి కృపా కటాక్షాలు ఉంటేనే ఇవన్నీ కూడా జరుగుతాయి. మనం ఇండ్లలో రోజు ఒక 10 మందికి భోజనం పెట్టాలంటే చాలా కష్టతరమైనటువంటి రోజుల్లో ప్రతి బుధవారం కూడా ఎంతమందికి అన్నదాన కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు. అట్లాగే నిన్న 2వ తారీఖు, ఈ నెల 2వ తారీఖు నుండి ఈ కార్తీక మాసం మొదలు నుంచి ఈ అన్నదాన కార్యక్రమాన్ని వీరు నిర్వర్తిస్తున్నారంటే నిజంగా వీరు పూర్వజన్మ సుకృతమే. ఈరోజు ఈ మండల కాల సందర్భంగా శ్రీ గురుదత్త రమణాశ్రమం నుండి స్వామివారికి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఆశ్రమ నిర్వాహకులు ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 16 ఉదయాన్నే స్వామివారికి ముగ్గురికి కూడా ఈ పట్టు వస్త్రాలన్నీ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇది శాసనంలో లిఖించబడింది కాబట్టి ప్రతి సంవత్సరం కూడా దేవాలయం నిర్మాణం అయిన తర్వాత కూడా జన్మ జన్మలకి కూడా ఆ కైంకర్యం అనేటువంటిది శ్రీ గురుదత్త రమణాశ్రమం నుండే ఈ కార్యక్రమం జరుగుతుందని మీకు అందరూ కూడా తెలియపరుస్తున్నాం. అట్లాగే ఈరోజు ఈ కార్యక్రమానికి మన గురుస్వాములు, కన్యస్వాములు, కత్తెస్వాములు, గంటస్వాములు వీరందరూ కూడా వచ్చి ఏకకంఠంతో అక్కడ నుండి స్వామివారి నామంతో ఆ వస్త్రాలను తీసుకొని వస్తుంటే నాకు కూడా వాస్తవంగా ఒళ్ళు జలదరించినట్లయింది. ఇట్లాంటి కార్యక్రమాల్లో మనం మాలాధారణ చేయడం కాదు, మాల వేసుకున్న తర్వాత ఆయన నిర్దేశించినటువంటి నియమ నిష్టలన్నింటినీ కూడా మనం అందరం కూడా పాటించాలి. పాటించినట్లయితేనే మనకి ఆ అయ్యప్ప స్వామి వారి కృపా కటాక్షాలు ఎప్పుడు ఉంటాయనేది ఆ శాసనంలో కూడా రాసి ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఇదే విధంగా మనం ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ మన శ్రీ గురుదత్త రమణాశ్రమం నిర్వాహకులు శ్రీ వెంకట రఘురామ్ కుమార్ రాజు గారు ఈ కార్యక్రమాన్ని యాజన్మంగా అట్లాంటి కార్యక్రమాన్ని చేస్తారని చెప్పేసి ఈ సభ ఇది ఈ కార్యక్రమంలో మీరు అందరికీ కూడా నేను తెలియపరచడం జరుగుతుంది. ఇట్లా ఒక అనుబంధం అనేటువంటిది ఈ కార్యక్రమం మన అందరం కూడా తోడ్పాటు అయ్యి మనం అందరం కూడా ఇట్లాగే ప్రతి సంవత్సరం నామస్మరణంతో అక్కడ నుండి మనకు ఊరేగింపుగా వచ్చి అట్లా ప్రదానం చేస్తారని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియపరచడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన బకాయిల వంశస్థులు వారికి మేము ఎప్పుడు ఎల్లవేళలా కృతజ్ఞతగా ఉంటామని చెప్పేసి ఈ రోజు అందరి సమక్షంలో మేము తెలియపరచడం జరుగుతుంది. స్వామి
అదేవిధంగా శ్రీ గురుదత్త రమణాశ్రమం వ్యవస్థాపకులు మన శేషయ్య గురుస్వామి గారు ఈయనను అక్కడ వ్యవస్థ చేసింది. ఇటీవల ఒక 3 సంవత్సరాల ముందు 18 మెట్లకి పంచలోహ తాపటం వేయటం కూడా జరిగింది అక్కడ. అదేంటంటే శబరిమలలో 16వ తేదీ సాయంత్రం మెట్ల పూజ కార్యక్రమం, పడి పూజ కార్యక్రమం అక్కడ జరుగుతుంది. అదే టయానికి ఇక్కడ కూడా మనము 3 సంవత్సరాల నుంచి కంటిన్యూగా అదే మెట్ల పూజ కార్యక్రమం ఇక్కడ కూడా మన గురుస్వామి చేతుల మీదుగా ఆయన ఆదేశించినట్లుగానే చేస్తున్నారు. ఇప్పుడు అది రోజు జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం వచ్చి మన పడి పూజ కార్యక్రమంలో ఎవరైనా పాల్గొనాలంటే అక్కడ కలిసి పూజ కూడా ఒకటి పెట్టారు ఈ సంవత్సరం. కలిసి పూజ కార్యక్రమం అంటే మనం ఆ కలిసి పూజ కార్యక్రమంలో కానీ మనం పాల్గొనాలంటే సాయంత్రం 6 గంటలకి శ్రీ గురుదత్త రమణాశ్రమం, జొన్నవాడ రోడ్డు, రాజగోపాలపురము, దొడ్ల డైరీకి కొద్దిగా ముందుగానే ఉంటుందన్నమాట. జొన్నవాడకి పోయే దారిలో రైట్ సైడ్ లో ఉంటుంది. ఆ కార్యక్రమం పెట్టాము. దాంట్లో మనం ఎవరైనా ముందుగా కానీ మా ఆశ్రమంలో ఎవరికైనా కానీ మన గురుస్వామి గారికి కానీ వేరే ఏ స్వాములకైనా కూడా మీరు కానీ మా పేరు దాంట్లో చేర్చండి, మేము కూడా ఆ కలిసి పూజలో పాల్గొంటామని కానీ మీరు చెప్తే మనం 600 రూపాయలు కానీ సమర్పిస్తే మనకి ఒక రాగి కలుషాన్ని మన పేరు మీద అక్కడ పెట్టి పూజ చేసి మీరు సాయంత్రం 6 గంటలకు వస్తే అది మీ చేతికి ఇచ్చి మీ ద్వారా అయ్యప్ప స్వామికి అభిషేకం చేసి, అయ్యప్ప స్వామి అంటే అక్కడ నిర్మించిన అయ్యప్ప స్వామి కాదు, మనం ఉత్సవ విగ్రహం పెట్టుకొని ఆ స్వామికి చేస్తాం అన్నమాట. మీరు చేతుల మీదుగా అయ్యప్ప స్వామికి అభిషేకం చేసి ఆ రాగి చెంబుని మీ ఇంట్లో మన దేవుడి రూమ్లో ఎక్కడైనా పెట్టుకొని దేవుడి కార్యాలయానికి దేనికైనా ఉపయోగించుకోవచ్చు. అది మీకే ఇచ్చేస్తారు. తర్వాత ఏంటంటే ఈ ఒక్కరోజు మాత్రమే స్త్రీలు పురుషులు మాల వేసుకున్నా వేయకపోయినా కూడా ఆ 18 మెట్లు ఎక్కేదానికి మన గురుస్వామి గారు ప్రత్యేక పూజ ఒకటి చేసి మమ్మల్ని ఎక్కించేదానికి ఒక అవకాశం కల్పిస్తున్నారు. అది అన్ని రోజులు రావు, సంవత్సరానికి ఒక్క రోజు మాత్రమే. అది కూడా ఈ రోజు సాయంత్రం 6 గంటలకు మాత్రమే ఉంటుంది. ఇకపోతే వచ్చే సంవత్సరం మరి జరుగుతుంది కానీ ఈ రోజు ఎక్కడెవరు మామూలుగా. అదే కాదు, సివిల్ స్వాముల్లో వచ్చిన వాళ్ళు కూడా ఎవరు కూడా ఎక్కేదానికి లేదనమాట. మగవాళ్ళు అయినా సరే లేడీస్ మాత్రమే మాలికాపురం స్వాములకి ఈ రోజు కానీ మీకు మనసులో ఆయన సంకల్పం కానీ మీకు ఉంటే ఎక్కడంటే మనం ఎక్కడేమో పరిగెత్తపోయి ఆయన సంకల్పం ఉంటేనే మనం పోతాము. మీరు ఎవరైనా కానీ రావాలనుకుంటే మాలో ఎవరికైనా మీరు మీ పేరు గోత్రం కానీ చెప్తే స్వామి సాయంత్రం పూజ చేసి మీకు ఆ కలశాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ కలశంతో మీరు చేసుకోవచ్చు. 600 రూపాయలు కడితే అదొకటి. దీనికి మాత్రం మెట్లెక్కేదానికి మాత్రము మనం సాంప్రదాయ దుస్తులు తెచ్చుకొని రావాలన్నమాట. అంటే పంజాబీ డ్రెస్సులు అయ్యేసుకొస్తున్నారు ఈ మధ్య కాలంలో. అయ్యేసుకుంటే ఎక్కనివ్వరు. మగవాళ్ళు అయితే ప్యాంట్లు సొక్కాలు వేసుకురాకూడదు, పంజా టవల్ వేసుకురావాలి. ఆడవాళ్ళు అయితే మాత్రం చారేది కట్టుకొని రావాలి. ఈ రెండు కట్టుకొని సాయంత్రం 6 గంటల కాడికి వస్తే ప్రతి ఒక్కరిని కూడా ఆ 18 మెట్లు ఎక్కించేదానికి అవకాశం కలిగిస్తున్నారు స్వామివారు. అది మొత్తం కార్యక్రమం 8:30 దాకా జరుగుతుంది. 6 గంటల నుంచి 8:30 దాకా జరుగుతుంది. ఈ మెట్లెక్కే కార్యక్రమం సుమారు 7 గంటల టైంలో జరుగుతుంది అనమాట. మీ 10 నిమిషాలు అటు ఇటు అయినా కూడా మీరు వచ్చి దాంట్లో పాల్గొనుకోవడానికి అవకాశం ఉంది. రెండోది ఏంటంటే శబరిమలలో మనం 18 ఎక్కేటప్పుడు మనకు రైట్ సైడ్ లో వచ్చేసి ధర్మపీఠం అని చెప్పని ఒకటి కట్టుంటారు అక్కడ మామూలుగా. అక్కడ ఎవరిని ఎక్కడెవరు, ధర్మపీఠం కట్టుంటారు కానీ ఎవరిని ఎక్కడెవరు. మన గురుస్వామి గారికి తాళపత్ర గ్రంథంలో ఒక ఆదేశాల ప్రకారం, అంటే ఆయన ఆదేశించినట్టుగా ఈ ప్రదేశంలో ఆ ధర్మపీఠాన్ని కట్టమని చెప్పని ఆదేశించడం కూడా జరిగిందని చెప్పని మన గురుస్వామి గారికి ఆయన ఆదేశాల మేరకు ఇక్కడ కట్టించారు. అది ధర్మపీఠం ఉంటుంది. అది కానీ మనం కానీ ఎక్కి మన ఇంట్లో సమస్యలు ఉన్నా, మన పిల్లలకి ఎవరికైనా పెళ్లిళ్ళు కావాలన్నా, ఉద్యోగాలు కావాలన్నా, మన సమస్యలు ఏదైనా సరే ఆయన ముందు కానీ మనం కానీ ఎక్కి కానీ ఆయన కానీ చెప్పుకుంటే పైన ఒక గంట కూడా ఉంటుంది. ఆ గంటను వచ్చేసి అక్కడికి వస్తే మీకు చెప్తారు వాళ్ళు. 3 సార్లు మనం వెనక్కి కొట్టాలి. వెనక్కి కొట్టేసి మీ సమస్య చెప్పేసి వచ్చేస్తే వితిన్ 6 నెలల్లో మీకు ఒక పరిష్కారం అనేది మాత్రం అయ్యప్ప స్వామి తప్పకుండా చూపిస్తారు. ఒక పరిష్కారం అనేది మాత్రం చూపిస్తారు. ఒక 6 నెలల టైం లోపల చూపిస్తారు. కానీ మా కాడికి అయితే మాత్రం 2-3 నెలల్లో వచ్చి, స్వామి మేము పలానా మొక్కున్నాము, మాకు అది తీరిపోయింది, నెక్స్ట్ మేము ఏం చేయాలి అని చెప్పి కూడా అడుగుతున్నారు. అది నెక్స్ట్ ఏం చేయాలి అనేది తర్వాత స్వామివారు చెప్తారు. ఈ కార్యక్రమం వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి 7 గంటల లోపలే, ఒకే ఒక గంట. సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల లోపలే. అది ప్రతి రోజు ఉంటుంది ఆ కార్యక్రమం మాత్రం. అది మీరు ఈ రోజు కాకుండా రేపు కాకుండా ఎల్లుండి రావచ్చు. ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఈ రోజు సాయంత్రం 6 గంటలకు వస్తే 7 గంటల లోపల, 6 నుంచి 7 గంటల లోపల వస్తే మీరు ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది కేవలం ఆ ఆశ్రమానికి బయట నుంచి ఆస్తులు కానీ వరపనులు కానీ ఏమి రాదు. ఇది కేవలం ఏంటంటే గురుస్వామి గారు ఆయన కష్టపడి ఆ ఆశ్రమాన్ని నిర్మించాడు. ఆ దేవతలే కాదు, 12 మంది దేవతామూర్తులు ఉన్నారు లోపల. వినాయకుడు ఉన్నాడు, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, సాయిబాబా ఉన్నాడు, పంచముఖేశ్వరుడు ఉన్నాడు, రాజరాజేశ్వరి అమ్మవారి దేవుడు ఉన్నాయి, కృష్ణుడు ఉన్నాడు, నవగ్రహాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి లోపల. ఒక్క దేవుడి కాడికి మీరు పోవాలనుకుంటే అక్కడికి పోతే మీకు ఏ దేవుడు కావాలన్నా కానీ ఎవరికి కావాలన్నా ఒక పూజ మనం ప్రశాంతంగా, అంటే జనం ఎక్కువ లేకుండా తోపులాట లేకుండా చేసుకుని బయటకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రశాంతత అక్కడ దొరుకుతుంది.
స్వామి శరణం. నా మాటలు నమ్మి మీరు రావద్దు, ఆయన ఆదేశాలు ఉంటే మాత్రం మీరు వచ్చి దర్శనం చేసుకోండి. ఈ రోజు మాత్రం అవకాశం ఉంది కాబట్టి మీకు చెప్పాలనుకున్నాను, నేను చెప్తున్నాను. స్వామి శరణం. స్వామియే శరణం అయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు ఒక అద్భుత కార్యక్రమం చేశాం మనం. తిరుమల తిరుపతి దేవస్థానం వారిని ఏ విధంగా చేస్తారో పట్టు వస్త్రాలు వెంకటేశ్వర స్వామికి మనం కూడా మన శబరిగిరీశ అయ్యప్ప స్వామికి మన రమణ దత్త మన ఆశ్రమం నుంచి శేషయ్య గురుస్వామి ఆధ్వర్యంలో మన శబరిగిరీశ అయ్యప్ప స్వామి వారికి పట్టు వస్త్రాలు తీసుకురావడం, బాణ సంచారాలతో అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఈ కార్యక్రమాన్ని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దినందుకు మన శేషయ్య గురుస్వామి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ స్వామి
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. మా మాట మన్నించి గురువు గారు రిస్క్ తీసుకొని ఇంతలా మన కోసం, స్వామివారి కోసం పట్టు వస్త్రాలు ఇస్తాం స్వామి అనగానే మాకు పట్టలేని ఆనందం కలిగింది. ఎక్కడైనా గుడి స్టార్ట్ అయినాక ఈ కార్యక్రమాలు జరుగుతాయేమో అని నాకు కొంచెం అనుమానంగా ఉండింది. కానీ గుడి సంకల్పించుకున్న ముహూర్తం కానించి స్వామివారి కార్యక్రమాలు ఏ ఆటంకం లేకుండా దిగ్విజయంగా జరిగిపోతూ వస్తున్నాయి స్వామి. అన్నదానం అయితేనేమి, బుధవారం ప్రతి బుధవారం అన్నదాన కార్యక్రమం అయితేనేమి, మండల పూజకు సంబంధించి కార్తీక మాసంలో 41 రోజు అన్నదానాలు అయితేనేమి, స్వామివారి కృపతోటి, స్వామివారి అనుగ్రహంతో ఆయన ముందుండి నడిపిస్తూ వస్తున్నారు. మేము ఆయన ఆశీస్సులతో పాటు నడుస్తూ వస్తున్నాం. దీనికి ఏమీ మా దగ్గర అతీతమైన శక్తులు అయితే ఏమీ లేవు స్వామి. ఆయన ఈరోజు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి కూడా పంచభూతాలు సహకరించినట్టుగా స్వామివారి వర్షం కూడా మనకి ఆగి స్వామివారి వర్షం వచ్చిన తర్వాతే ఆ వర్షం కూడా ఆశీర్వదించింది. మనకి బాధ కలగచ్చు, కొంతమందికి వేరే వేరేగా కలగచ్చు, కానీ మా నిర్ణయం అయితే ఏమీ లేదు. స్వామివారు ఎలా నడక చూపిస్తే అలాగే నడుస్తాం. ఒకరి కోసం అయితే ఈ కార్యక్రమాలు చేయదలుచుకోవట్లేదు స్వామి. ఆ భగవంతుడి కృప కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఆయన ఎలా దారి చూపిస్తుంటాడో ఆ దారినే నడుస్తున్నాం స్వామి. దయచేసి అందరూ మాకేదో చేస్తే సేవ, కుటుంబం ఏదో ఒక రకంగా ఆలోచిస్తూ వస్తున్నారు స్వామి. దాన్ని ఏమి కాదు, ఇది దైవ సంకల్పంగా మేము భావిస్తున్నాం. ఆయన అనుగ్రహంతో ఆయన నిదానంగా మమ్మల్ని ఆచరిస్తూ, ఆయనను మేము ఆచరిస్తూ ఈ కార్యక్రమాలు జరుపుకుంటూ వస్తున్నాం. దానికి మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి, సహకారాలతోటి మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి స్వామివారి కృపకు మీరందరూ కూడా సహకరిస్తున్నారు స్వామి. మీ కృప లేనిదే ఏ కార్యక్రమం కూడా జరగదు. ఇవన్నీ దేవుడి సంకల్పంతోనే జరుగుతున్నాయనే నమ్మకం మమ్మల్ని ఇంత దూరం నడిపిస్తూ వస్తుంది. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప.